ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతూ తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు పరమ ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో మాస శివరాత్రి సోమవారం కలిసి రావడంతో పరమ పవిత్ర ప్రీతికరమైన పర్వదినంగా శాస్త్రం ద్వారా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో స్థానిక అద్దంకి రోడ్లోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి శివాలయంలో సోమవారం సాయంత్రం కోటి దీపోత్సవం వేద పండితుల మంత్రోచ్చారణతో అంగరంగ వైభవంగా జరిగింది. వందలాది మంది మహిళా భక్తులు వారి వారి భక్తి ప్రవృత్తులతో వేద పండితుల ఆశీర్వచనాలతో దీపాలు వెలిగించి తమ తమ శివపార్వతుల భక్తిని చాటుకున్నారు. విద్యుత్ అంతరాయం కలిగినప్పటికీ మహిళ వెలిగించిన కాంతులతో శివాలయం ప్రాంగణం వెలుగులమయం కాగా భక్తులు పులకరించిపోయారు. కార్యక్రమానికి ముందుగా దేవస్థాన కమిటీ అధ్యక్షుడు నారపుశెట్టి శివ, కార్యదర్శి శ్రీమతి గోసుల నాగేశ్వరి ఆకాశదీపం వెలిగించి కోటి దీపోత్సవం కార్యక్రమానికి స్వాగతం పలికారు.